Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో దేవుడికి నైవేద్యంగా పెట్టే chintapandu pulihora ఎలా చేసుకోవాలో చూద్దాం. చేసుకోవటం కోసం ముందుగా 2 గ్లాసులు బియ్యం తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక రైస్ కుక్కర్ తీసుకుని అందులో ఈ కడుక్కున్న బియ్యాన్ని వేసుకుని వంతుకు 2 వంతులు చొప్పున నీళ్లు పోసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని రైస్ కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా నూనె అందులో వేయడం వలన అన్నం పొడిపొడిలాడుతుంది. ఆ తర్వాత ఆ ఉడికిన అన్నాన్ని ఒక బేషన్లో వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత తగినంత ఉప్పు వేసుకుని ఉప్పు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక అరకప్పు చింతపండు గొజ్జు, 4-5 పచ్చిమిరపకాయలు, చిన్న బెల్లం ముక్క వేసుకుని గొజ్జు కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల చింతపండులో ఉన్న పచ్చివాసన పోతుంది. ఇప్పుడు అన్నంలో ఆ ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు, 1 టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు pulihora తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అరకప్పు పల్లీలు, అరకప్పు జీడిపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చివరగా స్టవ్ ఆపే ముందు పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒక్కసారి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా తయారు చేసి పెట్టుకున్న అన్నంలో వేసుకుని బాగా కలుపుకోవాలి.
అందులో ఉన్న ఎండుమిరపకాయ ముక్కల్ని ఒక 2-3 వీడియోలో చూపించిన విధంగా నలుపుకొని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. pulihora ఎప్పుడూ చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. అంతే, ఎంతో తేలికగా చేసుకునే chintapandu pulihora తయారయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.